మేడం, ఒకప్పుడు బాల్డ్ హెడ్ అనేది మగవాళ్ళలోనే చూసేవాళ్ళం, కానీ ఈ మధ్యకాలంలో మహిళల్లో కూడా కనబడుతుంది. అంటే ఈ బాల్డ్ హెడ్ అనేది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది?
ఫస్ట్ నుంచి ఇది ఫీమేల్స్లో కూడా ఉందండి. బట్ ఈ మధ్యలో నేను ఆల్రెడీ డిస్కస్ చేసాను మీకు ప్రాబ్లమ్స్ అంటే ఈ లైఫ్ స్టైల్ వల్ల, ఈ మధ్యలో పీసీఓడిస్ వల్ల we're seeing more common in females also. So మేల్లో వస్తే we call it is a male pattern baldness, ఫీమేల్లో వస్తే it's call female pattern baldness. So generally it's a genetic. మేల్స్లో మేము జనరలీ కామన్ చూస్తూ ఉంటామండి మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్. జనరల్లీ ఫాదర్కి కొంచెం బట్టతల ఉంటే సన్కి రావడం. పాతకాలంలో ఏముందంటే ఫాదర్ యూస్ టు గెట్ బట్టతల అంటే male patterns baldness at the age of 40 or 45. Now వాళ్ళ బాబు he will get at the age of 20 only. So there is preponement of బట్టతల. Why this preponed? Because of lifestyle. So already బాడీలో జీన్స్ ఉన్నాయి. He has the genes of బట్టతల. The triggering factor ఏముందంటే ఆయన life style. If he improves his lifestyle కొంచెం he can postpone his బట్టతల. అండ్ ఒకవేళ జెనెటికలీ బట్టతల ఉంటే దాని రిలేటెడ్ కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి that we use them, we'll plan them PRP treatment చేసుకోమని చెప్తాం. లాస్ట్కి వర్కౌట్ కాకపోతే they can go for hair transplantation also. So male pattern baldness ఉంది, బట్ ఈ మధ్యలో ఎక్కువగా చూస్తున్నాం. ఫీమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ ఆల్రెడీ ఉండి, బట్ ఈ మధ్యలో లైఫ్ స్టైల్ వల్ల, ఈ ఫీమేల్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఫీమేల్లో కూడా చాలా వరకు మేము ఫీమేల్ ప్యాటర్న్ hair loss చూస్తున్నాం.